Hello friends, welcome back to our channel Adithya multi collections. ఈ వీడియోలో కొన్ని స్పెషల్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. సో ఆ శారీస్ ఏంటి, దాని స్పెషాలిటీస్ ఏంటి అని మీరు తెలుసుకోవాలంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తే మాత్రమే నేను చెప్పే పాయింట్స్ అనేటివి మీకు అర్థమవుతాయి. ఈ శారీ కలెక్షన్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లంపల్లిలో ఉండే వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సరౌండింగ్ పీపుల్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇది బెల్లంపల్లిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది వీడియోస్. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అంతా కూడా శాంప్ల్కి మీకోసం నేనైతే ఒక శారీని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పీస్ అండి, బ్లౌజ్ పార్ట్. సో బ్లౌజెస్లో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్. సో ఇదంతా కూడా నెక్స్ట్ బాడీ పార్ట్ అండి. ఇదంతా మనకి లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వస్తుంది. అండ్ మనకి ఇక్కడ గ్లిట్టర్ యూస్ చేశారండి. సో ఇది మనకు షైనింగ్ అనేది శారీ చినిగినా కూడా ఈ షైనింగ్ అనేది పోదు. సో మీరు హ్యాపీగా ఎన్ని డేస్ అయినా కూడా కొత్త దానిలానే మీరు వేర్ చేయొచ్చు అన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. సో చాలా అంటే చాలా లైట్ వెయిట్లో కూడా ఉంటుంది మనకు శారీ. సో ఈ శారీస్లో ఉన్న స్పెషాలిటీ గురించి చెప్పాలి అంటే ఏం లేదండి, మీరు ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే పెట్టుబోతలకి పెడతారు కదా, సో అందులో ఈ శారీస్ని ప్రిఫర్ చేస్తే మీకు మంచి కాంప్లిమెంట్ అనేది మీ రిలేటివ్స్ నుండి అయితే వస్తుంది. సో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్రిపుల్ సిక్స్ రూపీస్లోనే మనకి ఇస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఒకవేళ ఏదైనా ఎంక్వైరీ పర్పస్ కావచ్చు, లేదంటే ఆర్డర్ కోసం మనం ఇక్కడ డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూడండి, జస్ట్ ఫైవ్ డబల్ నైన్లోనే మనకి ఇంత మంచి రిచ్ లుక్ ఉండే శారీ అండి. ఇది బార్డర్ చూడొచ్చు, మనకి నార్మల్ బార్డర్ యూజ్ చేయకుండా జరీతో ఇంత హైలైట్గా బార్డర్ అనేది తీసుకున్నారు. హార్సెస్ అనేటివి పైన బార్డర్లో ఇచ్చారు కదా. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ప్రింట్ అనేది ఉంటుందండి. యానిమల్ థీమ్ తీసుకున్నారు, కలంకారీ మోడల్. సో మనకి శారీ కట్టుకున్న తర్వాత ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది, చాలా కంఫర్ట్ కూడా ఉంటుందండి ఇది శారీ. సో చూడొచ్చు మనకి ప్లీట్స్ ఎంత మంచిగా కూర్చున్నవి అనేది. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు మిస్ అవ్వద్దు అంటే మాత్రం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాము. ఇవి కూడా జస్ట్ ఫైవ్ డబల్ నైన్లోనే వస్తున్నాయండి. సో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి పళ్ళు సారీ బ్లౌజ్ పీస్ అండి. ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చిన బ్లౌజ్ పీసు. మనకి కింద బార్డర్ కూడా ఇచ్చారు గోల్డ్ జరీతో.
సో ఇది వచ్చేసి బాందిని స్టైల్లో వచ్చిన పళ్ళు అండి. సో మనకు శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బాందిని స్టైలే వస్తుంది. సో బ్లాక్ బ్లాక్కి క్రీమ్ అనేది మనకి కాంబినేషన్ ఇచ్చారు డిజైను. సో చాలా అంటే చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. అండ్ కట్టుకున్నాక ఓవరాల్ లుక్ అయితే సూపర్ ఉంటుంది. సో ఇందులో వచ్చిన కలర్ కాంబినేషన్ చూడండి. సో దేని దానికి అసలు వేరే లెవెల్. మీకు ఏది చూసినా కూడా ఇది తీసుకోవాలి అని అనిపించే కలర్ కాంబినే కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. So thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇవి వచ్చేసి యూనిఫామ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా క్వాంటిటీలో అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. So different different uniform collection అయితే ఉంది. సో ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఆఫీస్ వేర్కే కావచ్చు, లేదంటే హాస్పిటల్స్, ఇంకా స్కూల్స్లో కావచ్చు, ఇంకా మీకు మీకు ఎక్కడ యూనిఫామ్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే బల్క్లో స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ప్రైస్ కూడా చూడొచ్చు, చాలా రీజనబుల్ ప్రైజే ఇస్తున్నారు. సో మీకు ఎక్కడికైనా కావాలన్నా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు బల్క్ ఆర్డర్స్. ఛానల్ నుండి అయితే అప్డేట్స్ ఉంటాయని చెప్పాను కదా. సో ఇవే కాదండి, సో పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ గురించి మన ఛానల్ నుండి అయితే వీడియోస్ అయితే వస్తాయండి. సో మీకు ఇవి మిస్ అవ్వద్దు అనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. Thank you.